తెలంగాణ సాంఘిక సంక్షేమ పాఠశాల మరియు కళాశాల కొడంగల్ ఆధ్వర్యంలో జాతీయ గ్రంథాలయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. పాఠశాల ప్రిన్సిపాల్ రామదాసు మాట్లాడుతూ ఎస్ఆర్ రంగనాథన్ జన్మదినం సందర్భంగా జరుపుకోవడం జరుగుతుందని, కావున విద్యార్థులు గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలను చదివి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, గ్రంథాలయాలు విజ్ఞాన భండాగారానికి నిలయమని, గ్రంథాలయాలలో ప్రతిరోజు వచ్చే దినపత్రికలు, వారపత్రికలు, కథల పుస్తకాలు చదివి భావ వ్యక్తీకరణ నైపుణ్యాన్ని, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని ప్రిన్సిపాల్ రామదాసు విద్యార్థులతో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ రామదాసు గారు మరియు కళాశాల గ్రంథాలయ పాలకుడు శ్రీనివాస్ మరియు వైఎస్ ప్రిన్సిపాల్ పద్మ అయోధ్య రామయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Today we are going to celebrate National Library Day. So already you know library. So in library so many books are available. When you have free time, then uh, you should use your uh, you should uh, use library.
ఈరోజు నేషనల్ లైబ్రరీ డే అని మనందరికీ తెలుసు కదా. సో ఈ రోజున ఎందుకు జరుపుకుంటామంటే ఎస్ఆర్ రంగనాథన్ పుట్టినరోజు. సో ఆయన పుట్టినరోజున నేషనల్ మ్యాథ్ లైబ్రరీయన్ డే అని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అసలు లైబ్రరీ దేనికోసం, మనకు ఏ పర్పస్లో యూజ్ అవుతుంది? మన క్లాస్ రూమ్లో దొరకని నాలెడ్జ్ లైబ్రరీలో దొరుకుతుంది. ఇప్పుడు మన యూనివర్సిటీలో పోతే పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎలా తయారవుతారంటే లైబ్రరీకి పోయి ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం సిక్స్టీన్ సెవెంటీన్ అవర్స్ లైబ్రరీలోనే చదువుకుంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు లైబ్రరీకి పోతే కూర్చోవడానికి ప్లేస్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు యూనివర్సిటీలో చెట్ల కింద కూర్చొని చదివి ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతారు. కానీ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఈ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకొని మన నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకొని ఫ్యూచర్లో భావి భారత పౌరులుగా ఎదుగుతారని ఆశిస్తున్నాను. Thank you.
Good afternoon, everyone. First, we we are gathered here. Why? Why we are gathered here? For one celebration. What is that? Today special day, National Library Day. Who established? When? What is use? So these are questions you found. So S R Ranganathan garu birth of anniversary day, we celebrate the library day. Right. What is the use of library? Library is use everything, every point. Here, in textbook or outside of the knowledge, we obtain here only. So more knowledge improve in only our librarian. The number of books is there, number of dictionary.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.